Welcome to View Point. Belly fat ప్రస్తుతం చాలా మంది ఇబ్బంది పడుతున్న సమస్య. పొట్ట చుట్టూ పేరుకున్న కొవ్వు వల్ల ఆరోగ్య సమస్యలే కాదు, మనకు మనం క్యారీ చేసుకోవడానికి కష్టంగా ఇబ్బందిగానే ఉంటుంది. ఫోటో దిగాలంటే ఊపిరి బిగబట్టి బొజ్జ వెనక్కి లాగాల్సి వస్తుంది. అద్దం ముందు నిల్చుంటే పొట్ట ఏమిట్రా ఇలా పెరిగిపోతుంది అని మనకు మనమే అసహించుకుంటాం. బెల్లీ ఫ్యాట్ ఎలా అయినా కరిగించాలని కొంతమంది జిమ్లకు వెళ్ళి కష్టమైన వర్కౌట్స్తో చెమట చిందిస్తూ ఉంటారు. కొంతమంది సింపుల్ ఎక్సర్సైజెస్లు చేస్తుంటారు. అందులో చాలా మంది ఇష్టపడేది కష్టం లేకుండా చేసేది వాకింగ్, రన్నింగ్. వాకింగ్, రన్నింగ్ గుండె ఆరోగ్యానికి, స్ట్రెస్ తగ్గించడానికి, ఫిట్నెస్ మెరుగుపరచడానికి ఎఫెక్టివ్గా సహాయపడతాయి. అయితే వాకింగ్, రన్నింగ్లో పొట్ట చుట్టూ కొవ్వు కరిగించడానికి ఏది ఎఫెక్టివ్గా పనిచేస్తాయో చాలా మందికి డౌట్ ఉంటుంది. బెల్లీ ఫ్యాట్ త్వరగా కరగాలంటే నడవడం కంటే రన్నింగే సమర్థవంతంగా పనిచేస్తుందని నిపుణులు అంటున్నారు. నడిస్తే కంటే పరిగెడితే రెండింతలు ఎక్కువగా క్యాలరీలు కరుగుతాయి. పరిగెత్తడం ఆపిన తర్వాత కూడా క్యాలరీలు తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. వాకింగ్ ఆరోగ్యానికి మంచిదే, అయినా మీ టార్గెట్ పొట్ట కరగటం అయితే రన్నింగే బెస్ట్ అని అంటున్నారు. పరుగు అనేది అధిక ప్రభావవంతమైన, అధిక తీవ్రత కలిగిన వ్యాయామం. ఇది మీ శరీరం తక్కువ సమయంలో ఎక్కువ శక్తిని ఉపయోగించుకునేలా చేస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం నడిస్తే కంటే పరిగెడితే రెండింతలు ఎక్కువగా క్యాలరీలు కరుగుతాయి. రన్నింగ్ హార్ట్ రేట్ బీట్ను పెంచుతుంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును ఇంధనంలా ఉపయోగించుకుంటుంది. రోజు రన్నింగ్ చేయడం వల్ల ఏర్పడే స్థిరమైన క్యాలరీల లోటు ఆకలిని నియంత్రించడంలో సహాయపడుతుంది. రన్నింగ్ కొవ్వు జీవక్రియను వేగవంతం చేస్తుందని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా పొత్తికడుపు ప్రాంతంలో పేరుకున్న కొవ్వు జీవక్రియను వేగవంతం చేసి త్వరగా కరిగేలా చేస్తుంది. ఇది మొత్తం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పరిగెత్తడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనాల్లో ఒకటి ఆఫ్టర్ బర్న్ ఎఫెక్ట్. దీనిని శాస్త్రీయంగా అదనపు పోస్ట్ ఎక్సర్సైజ్ ఆక్సిజన్ వినియోగం అని పిలుస్తారు. రన్నింగ్ వంటి అధిక తీవ్రత కలిగిన వ్యాయామం చేసిన చాలాసేపు తర్వాత కూడా మన శరీరం ఆక్సిజన్ స్థాయిలను పునరుద్ధరించడానికి, కండరాలను మరమ్మత్తు చేయడానికి అధిక రేటులో క్యాలరీలను బర్న్ చేస్తూనే ఉంటుంది. వాకింగ్ లో ఇంత స్థాయిలో క్యాలరీ బర్నింగ్ ఉండదు.